తాము చదువుకోకపోయినా రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి బిడ్డల్ని చదివిస్తున్నారు. తినడానికి తిండి లేకపోయినా లక్షల రూపాయల మేర ఫీజులు చెల్లిస్తున్నారు. తల్లిదండ్రుల శ్రమను గుర్తించి కష్టపడి చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాల్సిన పిల్లలు ఏం చేస్తున్నారు? క్రమశిక్షణకు మారుపేరుగా నిలవాల్సిన విద్యార్థులు వీధి రౌడీల మాదిరిగా ఎందుకు కొట్టుకున్నారు? తమతో పాటే చదువుకునే తోటి విద్యార్థి అనే జాలి లేకుండా మూకుమ్మడిగా దాడి చేయడానికి కారణమేంటి? అనుక్షణం కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కళాశాల యాజమాన్యం ఈ విషయంలో ఏం చేసింది?
పాఠశాల దశ దాటి కళాశాలల్లోకి అడుగు. అప్పుడప్పుడే యవ్వనంలోకి మారుతున్న దశ. పరుగుపెట్టే ప్రాయం, ఉరకలెత్తే రక్తం కుదురుగా ఉన్నచోట ఉండనివ్వవు. ప్రతి చిన్న విషయానికి అతిగా స్పందించడం, గొడవలంటే చాలు ముందుకు దూకడం ఈ వయసులో సహజమే. కాని జీవితం మలుపు తిరిగే దశ కూడా ఇదే. లైఫ్లో నువ్వేం చెయ్యాలి, నీ జీవితం ఎలా ఉండాలని డిసైడ్ చేసేది కూడా ఇప్పుడే. కానీ కొందరు విద్యార్థులు చిన్న చిన్న విషయాలకే ఉద్రేకపడి ఎదుటివారి జీవితాలను బలి తీసుకోవడంతో పాటు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చదువుకునే రోజుల్లోనే గ్రూపులుగా విడిపోయి కొట్టుకుంటున్నారు. అప్పుడప్పుడు ఈ గొడవలు శృతిమించి ప్రాణాలు పోయేందుకు కారణమవుతున్నాయి. విజయవాడ సమీపంలోని పోరంకిలోని ఓ కళాశాలలో విద్యార్థుల మధ్య జరిగిన ఘర్షణ ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఓ చిన్న విషయమై విద్యార్థుల మధ్య జరిగిన గొడవను మరో విద్యార్థి వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేయడంతో అవమానంగా భావించి ఓ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. తరగతి గదికి మాత్రమే పరిమితమైన గొడవను ప్రపంచం ముందు పెట్టడంతో ఆ విద్యార్థి మానసికంగా కుంగిపోయాడు. గదిలో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకొని తనువు చాలించాడు. పోరంకిలోని ఓ కళాశాలలో ఇంటర్ చదువుతున్న మొల్లి పవన్ కుమార్కు తోటి విద్యార్థులతో మనస్పర్ధలు తలెత్తాయి. దీంతో వారంతా కలిసి హాస్టల్ గదిలో పవన్ కుమార్పై దాడి చేశారు. బూతులు తిడుతూ విపరీతంగా కొట్టారు. దీన్ని మరో విద్యార్థి ఫోన్లో వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఆ బాధను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న పవన్ కుమార్ తనను వేధించిన విద్యార్థుల పేర్లను చేతిపై రాసుకున్నాడు. అయితే కళాశాల యాజమాన్యం ఆ పేర్లను తుడిచివేసిందని పోలీసుల విచారణలో తేలడంతో ఆరుగురు విద్యార్థులతో పాటు కళాశాల ప్రతినిధులను అరెస్టు చేశారు.
విద్యార్థి చనిపోయినప్పుడు చేతి మీద ఎవరైతే కొట్టారో వాళ్ళ పేర్లు రాసుకున్నట్టుగా ఆ రాసుకున్న పేర్లని లోపలికి వెళ్ళినప్పుడు ప్రిన్సిపాలు, వార్డెను మొత్తం ఆరుగురు అది చూసి లోపల లోపలే ఉంచుకుని అది చెరిపినట్టుగా ఒక ఫోటో కూడా వచ్చింది. ఒక వాట్సాప్ ఫోటో రావటం, తర్వాత ఈ వీళ్ళు కొట్టుకున్న వీడియో కూడా వాళ్ళు ఐదో తారీఖున కొట్టిన వీడియో ఒకటి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు పోస్ట్ చేసుకోవటం పిల్లలు, అది కూడా మాకు పిల్లల ద్వారా మాకు వచ్చింది, వీడియో ఒకటి వచ్చింది. అదేవిధంగా అతని చేతి మీద రాసుకున్న పేర్లు కూడా ఆ యొక్క ఫోటో కూడా మాకు రావటం జరిగింది. ఈ ఈ సంఘటనలన్నీ కూడా విద్యార్థులు, కొంతమంది విద్యార్థులు మాకు ఎవిడెన్స్ ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క పిల్లలను ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో సెకండ్ ఇయర్ పిల్లలు ఇందాక చెప్పిన ఆరుగురు ఆరుగురిని కూడా మేము అరెస్ట్ చూపించాము. అదేవిధంగా ఎవరైతే కాలేజీలో ఉన్న ప్రిన్సిపాలు ప్రకాష్, రవీంద్ర, హేమంత్ అంటే మెస్ బాయ్ ఈయన, అలాగే జేఎల్ ఉన్నారు రాజేష్, ఇంకొక జేఎల్ ఆనంద్, ఇంకో జేఎల్ కృష్ణ, వీళ్ళ ఆరుగురిని కూడా అరెస్ట్ చూపించాము. అదేవిధంగా ఆత్మహత్య చేసుకోవటానికి కారకులైన ఈ ఆరుగురు విద్యార్థుల మీద కూడా వీళ్ళందరూ కూడా జొనైల్స్, వాళ్ళని కూడా అరెస్ట్ చూపించాం, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.
పుస్తకాలతో కుస్తీ పట్టాల్సిన వయసులో ముష్టిఘాతాలకు దిగి విద్యార్థులు జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇంటర్లోనే గ్రూపులు కట్టి తోటి విద్యార్థులపై దాడులకు తెగబడుతున్నారు. ఫలితంగా బంగారం లాంటి భవిష్యత్ గాడి తప్పుతోంది.